నమస్కారం. మనం ఇప్పుడు ఈ వీడియోలో గుండెకి సంబంధించిన జబ్బుల గురించి తెలుసుకుందాము. వీటిలో ముఖ్యంగా హార్ట్ అటాక్స్, తర్వాత కార్డియాక్ అరెస్ట్. ఇప్పుడు చాలామంది యువతలో ఈ రెండు రకాల జబ్బులు సంభవిస్తున్నాయి. ప్రపంచ ఆరోగ్య సంస్థ లెక్కల ప్రకారము ప్రతి సంవత్సరం ఇంచుమించుగా 2 కోట్ల మంది ఈ గుండె జబ్బులతో చనిపోతున్నారని చెప్తున్నది. మన శరీరంలో 5 లీటర్ల రక్తం ఉంటుంది. ఈ రక్తం అనేది మన గుండె నిమిషానికి ఈ 5 లీటర్ల రక్తాన్ని మొత్తం పంపు చేస్తుంది. మన గుండె రోజుకి 1,00,000 సార్లు కొట్టుకుంటుంది. ఈ 1,00,000 సార్లు గుండె కొట్టుకోవడం మూలాన ఇంచుమించుగా 8,000 లీటర్ల బ్లడ్ని పంపు చేస్తుంది మన హార్ట్. ఈ హార్ట్ అనేది పంపు చేస్తున్నప్పుడు బ్లడ్ ప్రెషర్ 120/80 అనేది నార్మల్ బ్లడ్ ప్రెషర్. కానీ 90 బై కన్నా 60 కన్నా తక్కువ ఉందనుకోండి, ఇది లో బ్లడ్ ప్రెషర్ కిందకి లెక్కలోకి వస్తుంది. తర్వాత 140/90 ఉందనుకోండి, 140/90 కన్నా ఎక్కువగా ఉంటే హై బ్లడ్ ప్రెషర్ కింద లెక్కలోకి వస్తుంది. మనము తీసుకునే ఆహారంలో పోషక పదార్థాలు, తర్వాత ప్రాణవాయువు మన శరీరంలో ఉన్న ప్రతి అవయవానికి కూడా అవసరము. ఈ ప్రాణవాయువు, పోషక పదార్థాలు మన గుండె రక్తం ద్వారా అన్ని అవయవాలకు పంపిస్తుంది. అదే రకంగా మన హార్ట్ కూడా ఒక అవయవము. మన హార్ట్ కూడా పోషక పదార్థాలు, ప్రాణవాయువు అవసరం ఉంటుంది. ఇప్పుడు మనం సమాజంలో ఒక్కొక్కసారి వెయిట్ ఎక్కువగా ఉన్నప్పుడు, బ్లడ్ ప్రెషర్ ఎక్కువగా ఉన్నప్పుడు, తర్వాత డయాబెటిక్, తర్వాత జంక్ ఫుడ్, తర్వాత హెరిడిటీ, ఇటువంటి వాటితోటి మన రక్తం లోపల ఫ్యాటు, కొలెస్ట్రాల్ ఎక్కువగా పెరుగుతుంది. ఈ ఫ్యాట్, కొలెస్ట్రాల్ ఎక్కువగా పెరిగినప్పుడు ఏవైతే గుండెకి రక్తం సరఫరా చేసే కార్డియాక్ కార్నరీ ఆర్టరీస్ ఏవైతే ఉంటుందో, ఈ కార్నరీ ఆర్టరీస్ లోపల ఈ ఫ్యాట్ కొలెస్ట్రాల్ డిపాజిట్ అవుతుంది. ఎప్పుడైతే ఈ ఫ్యాట్ కొలెస్ట్రాల్ డిపాజిట్ అవుతుందో అప్పుడు బ్లడ్ సర్క్యులేషన్ అనేది హార్ట్కి సరిగ్గా జరగదు. ఎప్పుడైతే హార్ట్కి బ్లడ్ సర్క్యులేషన్ ప్రాపర్గా జరగదో ఆ పార్ట్ అంతా కూడా డ్యామేజ్ అవుతుంది అనమాట, డెడ్ అవుతుంది. అప్పుడు హార్ట్ అటాక్ అనేది వస్తుంది అనమాట. ఈ హార్ట్ అటాక్ అనేది ఎప్పుడైతే వస్తుందో కొంతమందికి సిమ్టమ్స్ ఏ రకంగా ఉంటుందంటే చెస్ట్ పైన బాగా పెయిన్ ఉంటుంది, తర్వాత ఎడమ భుజము పెయిన్ ఉంటుంది, ఎడమ చేయి లాగడము, ఎడమ కాలు లాగడము, తర్వాత మెడ నొప్పి, తర్వాత దవడ నొప్పి, తర్వాత ఈ రకమైన సిమ్టమ్స్ ఉంటాయి. ఎప్పుడైతే ఈ సిమ్టమ్స్ ఉంటాయో అప్పుడు ఇమీడియట్గా డాక్టర్ని సంప్రదించాలి. డాక్టర్ సంప్రదించిన తర్వాత ఈసీజీ చూసి తెలుస్తుంది. దాన్ని బట్టి డాక్టర్ అడ్వైజ్ చేస్తారు. కొంతమందికి ఈ హార్ట్ ప్రాబ్లం కనుక ఎక్కువగా ఉంటే స్టంట్స్ రికమెండ్ చేస్తారు, లేదంటే బైపాస్ సర్జరీ కూడా రికమెండ్ చేస్తారు. ఇటువంటి చెస్ట్ పెయిన్, ఇటువంటి పెయిన్స్ అనేది రెగ్యులర్గా వస్తూ ఉంటే ఆస్పిరిన్ ట్యాబ్లెట్ ఉంటుంది. జనరల్గా డాక్టర్స్ రికమెండ్ చేస్తారు. ఈ ఆస్పిరిన్ ట్యాబ్లెట్ అనేది చాలా మెడికల్లో దొరుకుతుంది. ఈ ట్యాబ్లెట్ వేసుకున్నప్పుడు బ్లడ్ కొంచెం పల్చగా అవుతుంది. బ్లడ్ పల్చగా అయినప్పుడు బాడీ లోపల బ్లడ్ సర్క్యులేషన్ అనేది ప్రాపర్గా జరుగుతుంది. తర్వాత నైట్రోగ్లిజరిన్ ఒక మెడిసిన్ ఉంటుంది. నైట్రోగ్లిజరిన్ అనే ట్యాబ్లెట్ రక్తనాళాలని వ్యాకింపజేసేటట్లు చేస్తుంది. అప్పుడు కూడా బ్లడ్ సర్క్యులేషన్ అనేది ప్రాపర్గా జరుగుతుంది. అంటే మనకు హార్ట్ అటాక్ వచ్చినప్పుడు మనకు కొంచెం టైం దొరుకుతుంది ఈ రెండు ట్యాబ్లెట్స్ ద్వారా. సో ఈ రకంగా జాగ్రత్తగా ఉండండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి కార్డియాక్ అరెస్ట్ అనమాట. చాలామంది ఏమనుకుంటారంటే హార్ట్ అటాక్, కార్డియాక్ అరెస్ట్ రెండు ఒకటే అనుకుంటారు. కానీ కార్డియాక్ అరెస్ట్ వేరు, హార్ట్ అటాక్ వేరు. హార్ట్ అటాక్ వచ్చినప్పుడు కొంచెం టైం దొరుకుతుంది, కానీ కార్డియాక్ అరెస్ట్ అనేది అసలు టైమే జరగదు అనమాట. కార్డియాక్ అరెస్ట్ అనేది ఒక 4 నుంచి 5 నిమిషాల లోపల మనిషి చనిపోతాడు. మన హార్ట్ లోపల న్యాచురల్ ఎలక్ట్రికల్ పల్సెస్ ద్వారా మన హార్ట్ బీట్ అనేది జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే మన హార్ట్ లోపల న్యాచురల్ ఎలక్ట్రికల్ పల్సెస్ అనేది వీక్ అవుతాయో అప్పుడు హార్ట్ బీట్ అనేది తగ్గడం కానీ, తర్వాత హార్ట్ అనేది ఆగిపోవడం కానీ జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఇలా జరుగుతుందో అప్పుడు ఆ పర్సన్కి బ్రెయిన్ కానీ లంగ్స్ కానీ బ్లడ్ సర్క్యులేషన్ అనేది జరగదు. ఎప్పుడైతే బ్లడ్ సర్క్యులేషన్ జరగదో ఆ మనిషి కింద పడిపోతాడు. అది తెలిసిన వారికి ఐడియా ఉంటుందన్నమాట. సిపిఆర్ అనమాట. అంటే హార్ట్ పైన ఇలా 100 నుంచి 120 టైమ్స్ 1 మినిట్ లోపల కనుక చేస్తే మళ్ళీ హార్ట్ అనేది మళ్ళీ తిరిగి కొట్టుకునే ఛాన్స్ ఉంటుంది, మళ్ళీ మనిషి బ్రతకగలుగుతాడు. లేదంటే ఒక 4 నుంచి 5 నిమిషాల లోపల మనిషి చనిపోయే ఛాన్స్ ఉంటుంది. ఈ మధ్య యువతలో చాలామందికి ఈ కార్డియాక్ అరెస్ట్ జరుగుతూ ఉంది. ఈ కార్డియాక్ అరెస్ట్గా సిమ్టమ్ అసలు ఏమీ ఉండవు. సో వీటికి ఏంటంటే prevention is a better than cure అనమాట. మనము చాలాసార్లు చదువుకున్నాము, విన్నాము. కానీ ప్రివెన్షన్ అనేది ఏ రకంగా చేయాల్సి ఉంటుందంటే ఏజ్ కనుక 40 ఇయర్స్ కనుక దాటితే ప్రతి సంవత్సరము కార్డియాక్ స్పెషలిస్ట్ని విజిట్ చేయాల్సి ఉంటుంది. తర్వాత వెయిట్ అనమాట. వెయిట్ అనేది హైట్ తగ్గ వెయిట్ని మెయింటైన్ చేయాలి. తర్వాత డయాబెటిక్, తర్వాత బ్లడ్ ప్రెషర్ కనుక ఉంటే డాక్టర్ సలహాతోటి ప్రాపర్గా మెడిసిన్స్ వాడుతూ నార్మల్ లెవెల్లో ఉండేటట్టు మెయింటైన్ చేయాలి. తర్వాత డైట్ ఏదైతే ఉంటుందో ఎక్కువగా ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ ఈ డైట్ ఎక్కువగా తీసుకోవాలి. తర్వాత రోజుకి 1 గంట యోగా ప్రాణాయామం చేయాలి. ఈ యోగా ప్రాణాయామం చేయడం మూలాన బాడీ లోపల ప్రతి సెల్ కూడా అడిషనల్గా ప్రాణవాయువు అందుతుంది. తర్వాత మన బాడీకి డైలీ 8 అవర్స్ కంటిన్యూగా రెస్ట్ ఇవ్వాల్సి ఉంటుంది. ఈ రెస్ట్ టైం లోపలనే బాడీ లోపల ఆర్గాన్స్ అన్నీ కూడా రిపేర్ జరుగుతాయి. సో ఈ రకంగా ఫాలో అవ్వండి, గుండెను ఆరోగ్యంగా ఉంచుకోండి. నమస్కారం.